బిగ్ బాస్ సీజన్ 9 ఈసారి ఎన్నడూ లేని విధంగా ప్రేక్షకుల్లో కనీ విని ఎరుగని రేంజ్ లో అంచనాలున్నాయి. ఎందుకంటే ఈ సీజన్లోకి సామాన్యులు కంటెస్టెంట్స్ గా తీసుకుంటున్నారు. అది కూడా సరికొత్త పద్ధతిలో అగ్ని పరీక్ష అనే కాంటెస్ట్ ద్వారా తీసుకుంటున్నారు. ఆన్లైన్ ద్వారా సుమారుగా బిగ్ బాస్ టీమ్ కి పద్దెనిమిది వేల అప్లికేషన్స్ వచ్చాయట. వాటి నుండి కేవలం రెండు వందల అప్లికేషన్స్ ను తీసుకుని ఆ సామాన్యులకు ఇంటర్వ్యూస్ నిర్వహించి కేవలం నలభై రెండు మందిని అగ్ని పరీక్ష కాంటెస్ట్ కు ఎంచుకున్నారు. ఈ నలభై రెండు మందిలో కూడా వివిధ రకాల టాస్కులను పెట్టి కేవలం పదిహేను మందిని ఎంచుకున్నారట. ఈ పదిహేను మందిని మూడు గ్రూప్స్ గా విభజించి వాటికి న్యాయ నిర్ణేతలుగా ఉన్నటువంటి అభిజీత్, బిందు మాధవి, నవదీప్లను లీడర్స్ గా ఉంచారనే విషయం తెలిసిందే. గత నాలుగు రోజుల నుండి ఈ అగ్ని పరీక్ష షూటింగ్ విరామం లేకుండా సాగుతోంది. ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి మనం జియో హాట్స్టార్ లో వీటికి సంబంధించిన ఎపిసోడ్స్ ను చూడొచ్చు. అయితే అగ్ని పరీక్ష కాంటెస్ట్ సాధారణంగా అయితే జరగడం లేదని తెలుస్తోంది. చాలా ఫైర్ మీద జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఇక అభిజీత్ మొదటి రోజే కొంతమంది కంటెస్టెంట్స్ పై ఫైర్ అవుతూ పెద్ద క్లాస్ పీకాడట. ఆయన ఫైర్ ని చూసి అక్కడ ఉన్నోళ్ళంతా భయపడినట్లు సమాచారం. ఎంతో కూల్ యాటిట్యూడ్ తో ఉండే అభిజీత్ లో అంతటి ఫైర్ ని రేపిన ఆ కంటెస్టెంట్ ఎవరో తెలియాలంటే ఇరవై రెండవ తేదీ వరకు ఆగాల్సిందే. అయితే రీసెంట్ గానే ఈ అగ్ని పరీక్ష కాంటెస్ట్ కి సంబంధించిన షూటింగ్ వీడియో ఒకటి సోషల్ మీడియాలో లీక్ అయింది. ఈ వీడియోలో నవదీప్, అభిజీత్, బిందు మాధవి కూర్చొని ఉంటారు. ఎవరో కంటెస్టెంట్ తో బిందు మాధవి ఎందుకంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావని అనడం, నవదీప్ అదే కంటెస్టెంట్ పై అరిచి వాకౌట్ చేయడం వంటివి హాట్ టాపిక్ గా మారింది. ఇక నిన్న జరిగిన షూటింగ్ లో అభిజిత్ కి ఒక కంటెస్టెంట్ కి మధ్య చిన్న వాగ్వాదం జరిగిందని సమాచారం. ఈ వాగ్వాదంలో కంటెస్టెంట్ అదుపు తప్పి అభిజిత్ ని స్టూపిడ్ అని తిట్టిందనే న్యూస్ వైరల్ అవుతోంది. ఆ తర్వాత అభిజిత్ కూడా చాలా ఫైర్ అయ్యాడని రకరకాల చర్చలు జరుగుతున్నాయి. అయితే ఈ కంటెస్టెంట్ లో పాల్గొని బయటకు వచ్చిన వాళ్ళు కూడా అభిజిత్ పై అనేక ఆరోపణలు చేస్తున్నారు. అంతలా అభిజిత్ ఏం చేస్తున్నాడు? తప్పు ఆయనదా లేదా ఆయనతో గొడవ పడిన కంటెస్టెంట్స్ దా అనేది తెలియాలంటే మాత్రం మరో వారం ఆగాల్సిందే. బిగ్ బాస్ సీజన్ 9 ఈసారి ఎన్నడూ లేని విధంగా ప్రేక్షకుల్లో కనీ విని ఎరుగని రేంజ్ లో అంచనాలున్నాయి. ఎందుకంటే ఈ సీజన్లోకి సామాన్యులు కంటెస్టెంట్స్ గా తీసుకుంటున్నారు. అది కూడా సరికొత్త పద్ధతిలో అగ్ని పరీక్ష అనే కాంటెస్ట్ ద్వారా తీసుకుంటున్నారు. ఆన్లైన్ ద్వారా సుమారుగా బిగ్ బాస్ టీమ్ కి పద్దెనిమిది వేల అప్లికేషన్స్ వచ్చాయట. వాటి నుండి కేవలం రెండు వందల అప్లికేషన్స్ ను తీసుకుని ఆ సామాన్యులకు ఇంటర్వ్యూస్ నిర్వహించి కేవలం నలభై రెండు మందిని అగ్ని పరీక్ష కాంటెస్ట్ కు ఎంచుకున్నారు. ఈ నలభై రెండు మందిలో కూడా వివిధ రకాల టాస్కులను పెట్టి కేవలం పదిహేను మందిని ఎంచుకున్నారట. ఈ పదిహేను మందిని మూడు గ్రూప్స్ గా విభజించి వాటికి న్యాయ నిర్ణేతలుగా ఉన్నటువంటి అభిజీత్, బిందు మాధవి, నవదీప్లను లీడర్స్ గా ఉంచారనే విషయం తెలిసిందే. గత నాలుగు రోజుల నుండి ఈ అగ్ని పరీక్ష షూటింగ్ విరామం లేకుండా సాగుతోంది. ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి మనం జియో హాట్స్టార్ లో వీటికి సంబంధించిన ఎపిసోడ్స్ ను చూడొచ్చు. అయితే అగ్ని పరీక్ష కాంటెస్ట్ సాధారణంగా అయితే జరగడం లేదని తెలుస్తోంది. చాలా ఫైర్ మీద జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఇక అభిజీత్ మొదటి రోజే కొంతమంది కంటెస్టెంట్స్ పై ఫైర్ అవుతూ పెద్ద క్లాస్ పీకాడట. ఆయన ఫైర్ ని చూసి అక్కడ ఉన్నోళ్ళంతా భయపడినట్లు సమాచారం.
ఎంతో కూల్ యాటిట్యూడ్ తో ఉండే అభిజిత్ లో అంతటి ఫైర్ ని రేపిన ఆ కంటెస్టెంట్ ఎవరో తెలియాలంటే ఇరవై రెండవ తేదీ వరకు ఆగాల్సిందే. అయితే రీసెంట్ గానే ఈ అగ్ని పరీక్ష కాంటెస్ట్ కి సంబంధించిన షూటింగ్ వీడియో ఒకటి సోషల్ మీడియాలో లీక్ అయింది. ఈ వీడియోలో నవదీప్, అభిజీత్, బిందు మాధవి కూర్చొని ఉంటారు. ఎవరో కంటెస్టెంట్ తో బిందు మాధవి ఎందుకంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావని అనడం, నవదీప్ అదే కంటెస్టెంట్ పై అరిచి వాకౌట్ చేయడం వంటివి హాట్ టాపిక్ గా మారింది. ఇక నిన్న జరిగిన షూటింగ్ లో అభిజిత్ కి ఒక కంటెస్టెంట్ కి మధ్య చిన్న వాగ్వాదం జరిగిందని సమాచారం. ఈ వాగ్వాదంలో కంటెస్టెంట్ అదుపు తప్పి అభిజిత్ ని స్టూపిడ్ అని తిట్టిందనే న్యూస్ వైరల్ అవుతోంది. ఆ తర్వాత అభిజిత్ కూడా చాలా ఫైర్ అయ్యాడని రకరకాల చర్చలు జరుగుతున్నాయి. అయితే ఈ కంటెస్టెంట్ లో పాల్గొని బయటకు వచ్చిన వాళ్ళు కూడా అభిజిత్ పై అనేక ఆరోపణలు చేస్తున్నారు. అంతలా అభిజిత్ ఏం చేస్తున్నాడు? తప్పు ఆయనదా లేదా ఆయనతో గొడవ పడిన కంటెస్టెంట్స్ దా అనేది తెలియాలంటే మాత్రం మరో వారం ఆగాల్సిందే.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven news T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.